Audio Jungle.
Chandrababu Naidu ఆడబిడ్డ నిధి నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తానని మోసం చేశారు. ఇచ్చిన హామీలను అమలు చేయకుండా మోసం చేయడంలో చంద్రబాబు దిట్టా అని వైసీపీ కర్నూలు జిల్లా కార్యదర్శి మురళీమోహన్ రెడ్డి అన్నారు. బుధవారం మండల పరిధిలోని ఆర్లబండ గ్రామంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల వ్యతిరేకతతో త్వరలోనే కూటమి ప్రభుత్వ పాలనకు చరమగీతం పాడాలన్నారు. మంత్రాలయం వైసీపీ ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు గ్రామంలో ప్రతి గడప గడపకు తిరుగుతూ చంద్రబాబు ఇచ్చిన హామీలను వివరిస్తూ అమలు చేయని హామీలను చెబుతూ ప్రతి గడప తిరిగారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామాన వైసీపీ జెండా ఎగురవేయాలన్నారు. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీద నిందలు వేయటం ఒక్క చంద్రబాబుకే చెల్లుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మండల కన్వీనర్ బెట్టనగౌడ్, నాడిగేని నాగరాజు, కాంట్రాక్టర్ నాగరాజు, గాణిగి వీరస్వామి, నరసింహులు, పరశురాం, తాయమ్మ, హనుమప్ప, గాదిరెడ్డి, ఎంకన్న, కాసిం, భానుప్రకాష్, బసవరాజు, ఆనంద్, పేక్షావళి, హనుమంతరెడ్డి, వీరేష్, ఇస్మాయిల్, జిల్లా మండల అనుబంధ విభాగాల నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఏమో కరెక్ట్ చెప్పు, ఇయ్యడు కదా. నువ్వు ఈ లేదు మంత్రి ఎవరు
ఉచితం బాగుండు సార్, మరి ఏం చేయాలి?
రాలే.
రాలేదు.
చంద్రబాబు నాయుడు ఎలక్షన్ మోసం చేశా. మీకు ఆడోళ్ళకి నెలకు పది పదిహేను వందలు ఇస్తాననే, అది సిలిండర్ ఫ్రీ అనే, మీకు తిరుగులాడే బస్సు ఫ్రీ అనే, కరెంటు బిల్లు తగ్గిస్తానని వాడు పైకి యాప్ చెట్లంతా కరెంటు బిల్లు తీసుకుపోయా.
రాలేదు, ఏమేం లేదు. అప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇస్తుండ్రు కరెంట్, ఇప్పుడు లేదు.
లేదు, దానికే చంద్రబాబు నాయుడు మోసగాడు. దానికే నమ్మకూడదు.
ఏం మోసం.
దయచేసి రేపు పొద్దున ఏ ఎలక్షన్ జరిగినా ఫ్యాన్ గుర్తుకే ఓటేలా.
మరి ఇది కాదు సార్, గవర్నమెంట్ భూమి కంటే ఇది ఇది ఇచ్చలేరంట సార్. ఇప్పుడు ఇందిరమ్మ ఇచ్చిన భూమికి అప్పటి నుండి వేస్తుండ్రి, ఇప్పుడు లేదని తీసేశారు రైతు భరోసా.
రైతు భరోసా నీకు మళ్ళా ఇది మీకు న్యాయం జరగాలంటే మళ్ళా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితేనే న్యాయం జరిగేది.
మరి ఏమి ఇప్పుడు మధ్యన ఎట్లా సార్?
చంద్రబాబు చంద్రబాబు నువ్వు చంద్రబాబు నాయుడు అంతే మోసగాడు అనేది ఏంటికి?
యాభై ఏళ్ళు కదా భూమి తీసేసి.